హాయ్ అండి, welcome to Shannu's vlogs. ఈరోజు సండే కదా, సో మేము ఈరోజు మీ ముందుకి బీరకాయ పచ్చి రొయ్యల రెసిపీతో వచ్చేసామండి. ఇది చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, బీరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కళ్ళుప్పు, పచ్చి రొయ్యలు నీట్గా వాష్ చేసుకుని పెట్టాలి, అలాగే ధనియాల పొడి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇందులో పచ్చి రొయ్యలు అయితే వేయాలి. వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. అందులోంచి నీళ్ళు బయటకు రావాలి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు అయితే వేయాలి. పసుపు వేయడం వల్ల పచ్చివాసన అంతా పోద్దండి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి వేయాలి. మేమైతే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నామండి. ఉల్లిపాయలు మరీ అంత ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, సో పచ్చిరొయ్యలతో పాటు వేసేయచ్చు. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. మేము ఒక one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయాలి. కారం కూడా వేయాలండి. ఒక two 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 tablespoons దాకా వేసాము కారము. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి వేయాలండి. వేసి బాగా కలపాలి. రొయ్యలకి మసాలా అంతా పట్టేటట్టు మనం బాగా కలపాలండి. ఇప్పుడు ఇందులోనే బీరకాయలు వేయాలి, సన్నగా కట్ చేసినవి. ఒక రెండు బీరకాయల వరకు సరిపోద్దండి మేము తీసుకున్న రొయ్యల క్వాంటిటీకి. ఇందులో కొంచెం గరం మసాలా వేయాలండి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం ఎగరనివ్వాలి. కొంచెం వాటర్ అయితే వేసాము. సో దీన్ని బాగా ఎగరనివ్వాలండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకుందాం. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. అంతేనండి, మన బీరకాయ పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, తింటే చాలా బాగుంటుందండి. చాలా క్విక్గా కూడా అయిపోద్ది రెసిపీ. ఇది ఎలా చేయాలో చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలో ముద్ద కలుపుకొని తింటే మాత్రం అదిరిపోద్దండి, అసలు చెప్పలేము, అంత బాగుంటుంది టేస్ట్. చాలా అంటే చాలా బాగుందండి. ఈ రొయ్యలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఒక లైక్ ఇవ్వండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching our videos. అలాగే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి, మా వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. Thank you.